Hello friends, welcome back to my channel. నేను మీ స్వరాజ్ లక్ష్మి. ఈరోజు మనం ఈ వీడియోలో హెల్తీగా అవకాడోతో అండ్ బనానాతో ఒక మంచి స్మూతీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, సో ఇంట్లోనే ఉంటున్నారు. ఈవినింగ్ ఇలా చేసి ఒక గ్లాస్ ఇచ్చారంటే చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఫస్ట్ మనం అవకాడోని ఈ కలర్లో ఉన్నది చూస్ చేసుకుని తెచ్చుకోవాలండి మార్కెట్ నుంచి. పచ్చివి కూడా ఉంటాయి, అవి లోపల పండి ఉండవన్నమాట. ఈ అవకాడోని కట్ చేయడం కూడా ఒక పెద్ద ఆర్ట్ అనమాట. ఎలా పడితే అలా కట్ చేయకూడదండి. ఈ అవకాడోని మిడిల్లో జస్ట్ చుట్టుపక్కల చాక్ తోటి ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. వెంటనే ఓపెన్ చేయకూడదు. ఒకసారి ఒకవైపుకి ఇలా తిప్పి వీడియోలో చూస్తున్నట్లుగా ఓపెన్ చేస్తే ఇలా మధ్యలో సీడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని దీని లోపల ఉన్న సీడ్ని తీసేసి పక్కన ఉంచుకోవాలి. ఈ అవకాడో టేస్ట్ అయితే చాలా చప్పగా ఉంటుందండి, టేస్ట్ అంత ఏం బాగుండదు. సో ఇలా జ్యూసెస్ లాగా స్మూతీస్ లాగా చేసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. చూసారా, లోపల మంచిగా పండిపోయిందనమాట. సో ఎప్పుడైనా మీరు మార్కెట్లో అవకాడో తెచ్చుకోవాలనుకుంటే ఈ కలర్లో ఉన్నవి మాత్రమే చూస్ చేసుకుని తెచ్చుకోవటం మంచిది. ఈ one cost one avocado cost వచ్చేసి sixty rupees or seventy rupees ఉంటుందండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. వేరే చోట అయితే హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ కూడా ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ నాకు సిక్స్టీ రూపీస్కి వచ్చింది. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే ఈ రెండింటిని అవకాడో మొత్తాన్ని వేసుకోవాలి. ఇది తింటుంటే వట్టిది మనకి లేత కొబ్బరి టేస్ట్ లాగా అనిపించింది నాకైతే. చిన్న చిన్న పీసెస్ లాగా మనం ఎటు మిక్సీ జార్లో వేసుకుంటాం కనుక అంత ప్రాపర్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ పై పైన అలా అలా రఫ్ అండ్ టఫ్గా కట్ చేసేసుకుని ఆ తర్వాత ఒక్క బనానాని తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్, లేకుంటే బ్లెండర్ ఉంటే బ్లెండర్ తీసేసుకొని అందులోకి ఇవి యాడ్ చేసేసుకుందాము. ఒక అవకాడో అండ్ ఒక బనానా. చాలా థిక్గా ఉంటుందండి స్మూతీ అయితే. మనకి డమ్మీ చాలా హెవీగా అనిపిస్తుంది. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా ఇక్కడ నేను two tablespoon sugar and one glass కాచిన పాలను అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుని నీట్గా గ్లాసెస్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా థిక్గా ఉంటుంది, పిల్లలకైతే చాలా healthy అండి. డైలీ ఒక గ్లాసు లేదంటే వీక్లీ కనీసం త్రీ ఫోర్ టైమ్స్ అయినా ఇవ్వటానికి ట్రై చేయండి. Healthy and tasty మనకి అవకాడో బనానా స్మూతీ అయితే రెడీ అయిపోయింది. సో గ్లాసెస్లోకి సర్వ్ చేసి పైన డెకరేషన్ కోసం కొంచెం టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈసారి అవకాడో తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి స్మూతీని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనకి కడుపుకి చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. చాలాసేపటి వరకు మనకి ఆకలి కూడా అనిపించదండి. అంత కడుపు ఫుల్, స్టమక్ ఫుల్లా అనిపిస్తుంది. ఇంకాస్త పైన టూటీ ఫ్రూటీ చల్లుకున్న తర్వాత చాకోస్ ఉంటే చాకోస్ని అయితే డెకరేట్ చేసేసాను. ఫైనల్లీ మన అవకాడో బనానా స్మూతీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా ఇదే పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.